రైట్గా డీటెయిల్స్ చూస్తే హైటెక్ యుగంలో కూడా భక్తి రసం వెల్లివిరుస్తుంది. సాంకేతికంగా ఎంత పురాభివృద్ధి సాధించినప్పటికీ ఆధ్యాత్మిక చింతన వైపు కూడా ప్రజలు దృష్టి సారిస్తున్నారు. గతంలో పెద్దవారు మాత్రమే ఆలయాలు, పుణ్యతీర్థాలు వెళ్లేవారు. కానీ నేడు ట్రెండ్ మారింది. ఉరుకులు పరుగుల జీవితం, ఏ వృత్తిలో అయినా తప్పని ఒత్తిడి, ఆర్థిక వృత్తిపరమైన లక్ష్యాల సాధనలో నిరంతరం మునిగి తేలుతున్నారు. దీంతో యువతపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందుకే కుదిరినప్పుడల్లా వీలైనంత ప్రశాంతంగా గడిపేందుకు, మనసును స్వాంతనపరుచుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. తనను తాను కొత్తగా ఆవిష్కరించుకునేందుకు భగవంతుడే అంతిమ సత్యం అనే విషయాన్ని గ్రహించి ఆలయాల బాట పడుతున్నారు. సాంకేతికంగా ఎంతగా అభివృద్ధి సాధించినప్పటికీ ఈ మధ్యకాలంలో ఆధ్యాత్మిక చింతనలు కూడా పెరిగిపోతున్నాయి. ప్రజల్లో భక్తి విశ్వాసాలు తారాస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలోనే ప్రతి ప్రాంతంలో ఒక బాబా, అవధూతలే కాకుండా యోగినీలు సైతం ఆధ్యాత్మిక భావనను మరింత పెంచి పోషిస్తున్నాయి. ఈ కోవకు చెందినదే మణిద్వీప మహాసంస్థానంగా పిలువబడే తిరుపతి జిల్లా నాయుడుపేట జాతీయ రహదారి బెడదవోలు గ్రామంలో ఉన్న మహాయోగిని వాసమ్మ ఆశ్రమం. ఈ ఆశ్రమంలోనికి అడుగు పెడితే చాలు మనస్సు నిండా ఆధ్యాత్మిక భావాలు కమ్ముకుంటూ ఉంటాయి. ఇక్కడ నిత్య అన్నదానంతో పాటు నిరుపేదలకు వైద్య సదుపాయాలు కూడా అందిస్తూ ఉండటం విశేషం.
మహాసరస్వతి శ్రీ బాలాత్రిపుర పరమేశ్వరి దేవతాయై నమః. ఓం ఓం
రాదురా సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహమును అందముగా తీర్పుమంటిని.
ఓం అసునీతే
బాల త్రిపుర సుందరి గై కొనువారతి గానలోల జాలమెల దారి చూపురా. వాసి శక్తి ఉన్నదానవనుతు నమ్మితి, వాసి శక్తి ఉన్నదానవనుతు నమ్మితి. రాసి.
హిందూ పండుగలకు మహాయోగిని వాసమ్మ ఆశ్రమం అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. ప్రతి ఏడాది శరదృతువులో దేవి శరన్నవరాత్రులు జరుగుతుంటాయి. దసరా ఉత్సవాలను ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. నవరాత్రుల్లో వాసమ్మ ఆశ్రమం భక్తులతో కిటకిటలాడుతుంది. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం అత్యంత వైభవంగా అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మహాయోగిని అయిన వాసమ్మ చేతుల మీదుగా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉన్నాయి. వాసమ్మ ఆశ్రమంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్వరూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. తొమ్మిది రోజుల పాటు వివిధ అలంకరణలతో ప్రత్యేక పూజలు అందుకుంటున్నారు. నియమనిష్టలతో మహాయోగిని వాసమ్మ చేసే పూజలు అద్వితీయమని భక్తులు కొనియాడుతున్నారు.
గానలోల జాలముల దారి దోపుమా. ఆదిశక్తి ఉన్నదానవందుకు నమ్మితి,
అత్యంత భక్తి ప్రపత్తులతో మహాయోగిని వాసమ్మ ఆశ్రమంలో తొమ్మిది రోజుల పాటు జరిగే అద్భుత దృశ్యాలను కనులారా తిలకించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న భక్తులు వాసమ్మ ఆశ్రమంలో జరుగుతున్న దసరా ఉత్సవాల్లో పాల్గొనేందుకు పోటెత్తారు. ఇతర దేశాల నుంచి కూడా భక్తులు వేలాది మంది తరలివచ్చి మహాయోగిని వాసమ్మ చేసే ప్రత్యేక పూజల్లో పాల్గొని పులకించిపోతున్నారు. వాసమ్మ ఆశ్రమంలోని అమ్మవారిని దర్శించుకుంటే కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. దీంతో పాటు కఠోర దీక్షతో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని కీర్తిస్తూ తన్మయత్వంతో మునిగి తేలుతున్నారు.
జాలముల దారి దోపుమా. ఆదిశక్తి ఉన్నదానవందు నమ్మితి, ఆదిశక్తి
మహిమాన్వితమైన వాసమ్మ ఆశ్రమంలోని అమ్మవారికి మహాయోగిని వాసమ్మ చేసే పూజలు అద్వితీయం. వాసమ్మ చేసే పూజలను అమ్మవారు భూమి నుంచి దిగివచ్చి భక్తులకు ఆకాంక్షలను తీరుస్తుందని భక్తులు భావిస్తూ ఉన్నారు. అందుకే దసరా ఉత్సవాలకు సుదూర ప్రాంతాల నుంచి మణిద్వీప మహాసంస్థానంగా పిలువబడే వాసమ్మ ఆశ్రమానికి వస్తారు. తొమ్మిది రోజులు ఇక్కడే ఉండి మహాయోగిని వాసమ్మ చేసే పూజలో పాల్గొంటారు. సకల శాస్త్రాలను అధ్యయనం చేసిన మహాయోగిని వాసమ్మ ఆచార సాంప్రదాయాలను నిక్కచ్చిగా పాటిస్తారనే పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అందుకే నవరాత్రి ఉత్సవాల అమ్మవారిని దీక్షతో కొలిచేందుకు విదేశాల నుంచి తరలి వస్తున్న భక్తులకు వసతులను కూడా ఏర్పాటు చేశారు.
అందముగా తీర్పుమంటిని. బాల త్రిపుర సుందరి గై కొనుమారతి, గానలోల జాలముల దారి దోపుమా.
తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా వాసమ్మ ఆశ్రమానికి ప్రతిరోజు భక్తులు తండోపతండాలుగా వస్తారు. మహాయోగిని వాసమ్మ చేసే పూజలు అజరామరం. ప్రస్తుతం దసరా ఉత్సవాలు జరుగుతున్న వేళ మణిద్వీప మహాసంస్థానంగా పేరుగాంచిన వాసమ్మ ఆశ్రమానికి ఇసుకేస్తే రాలనంతగా భక్తులు వస్తున్నారు. అమ్మవారికి మహాయోగిని వాసమ్మ చేసే పూజా విధానాలు చూస్తే మన సంస్కృతి సాంప్రదాయాలను ఎంతగా విలువ ఇస్తారో అర్థమవుతుంది. ఒక్కసారి ఈ ఆశ్రమాన్ని సందర్శించిన వారికి మళ్ళీ మళ్ళీ రావాలనే కోరిక కలుగుతుంది. వాసమ్మ చేస్తున్న పూజలకు జగజ్జనని మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తుందనే నమ్మకం ఏర్పడుతూ ఉంది. మహాయోగిని వాసమ్మ ఆశీర్వాదాలు, తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తులు ఆనందంతో పరవశించిపోతున్నారు.
భలే అమ్మ అందముగా రూపుమంటిని, భలే అమ్మ అందముగా రూపుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొనుమారతి, గానలోల జాలముగా దారి చూపుమా. బాల
మహాకాళి మహాలక్ష్మి.